హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మధు జాక్సన్ని. ఈరోజు నేనైతే యా తాటికాయలకి వెళ్తున్నాను, తాటికాయలకి వెళ్తున్నాను. మీరు దయచేసి వీడియో ఫుల్గా చూడండి, బాగా సరదాగా ఉంటుంది. ఓకే, పోయి తాటికాయలు తిందాం, వెళ్దాం పదండి.
మనం మొత్తానికి అయితే తాటికాయలకు వచ్చేసాము. తాటికాయలు కొట్టుకుని తినేద్దాం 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 తినేద్దాం. అందుకని ఎంతో కష్టపడి ఇగో చూస్తున్నా చెట్లు చెట్లు ఎక్కి నేను గత పది సంవత్సరాలు అవుతుంది చెట్లు ఎక్కి నేను. ఇప్పుడు ఎక్కాలి తప్పదు, ఎందుకంటే ఎండాకాలం ఎండిపోతుంది కాబట్టి మొహం అంతా అంతా ఆరిపోతుంది ఒంట్లో నిమ్ము. అందుకని మనం ఖచ్చితంగా తాటికాయలు తినాలి, తినకపోతే మనం బతకలేము. అందుకని ఓకే, చెట్టు ఎక్కి వీడియో తీసేవాళ్ళు కూడా లేకపోయా, నేను ఒక్కనే తీసుకోవాలి. స్టాండ్ చూస్తే స్టాండ్ ఇంటిగా మర్చిపోయి వచ్చా. ఓకే, ఇప్పుడు మనం తాటికాయలు కొట్టుకొని తిందాం. ఓకే, చూద్దాం. మనం ముందుగా చెట్టు ఎక్కేటప్పుడు ఖచ్చితంగా గోసు పెట్టుకోవాలి, గోసు పెట్టుకోవాలి. కనిపించిందో లేదో నాకైతే తెలియదు, గోసు పెట్టుకోవాలి. లింగి ఉంటే గోసు పెట్టుకోవాలి, ప్యాంట్ ఉంటే కాలు మడతేసుకోవాలి, షార్ట్ ఉంటే ఇంకా మంచిది. అన్నిటికీ ముఖ్యం మన కాయలు జారీ చేసి పెట్టుకోవాలి, అంతే. అంతకుమించి నేనేం చెప్పలేను. మన వస్తువులు జారీ చేసుకోవాలి, అది గుర్తు పెట్టుకొని చెట్టు ఎక్కేటప్పుడు. అంటే అంతకుమించి నేను ఇంకేం చెప్పలేను. ముందు చెట్టు ఎక్కుతాం. మొత్తానికైతే మనం చెట్టు ఎక్కి తాటికాయలు కొట్టాము. నేను కాబట్టి ఎక్కాను, ఇంక ఎవరైతే ఎక్కేవాళ్ళు కాదు. కానీ చెట్టు ఎక్కేటప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేకపోవటం వల్ల చాలా బాధగా ఉంది. దయచేసి చాలా రిస్క్ చేసి నేను చేశాను. ఇదిగో ఏళ్ళకి దెబ్బ తగిలింది, అంటే తెగింది. ఇది చూస్తున్నా అంటే మేము దగ్గర సింపతి కోరటం కాదు, ఎట్లా గిసుకుపోయింది చూడండి. చెట్టు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి. నేను కొట్టిన కాయలు చూడండి, చూసారా? ఈ కాయలు నేను ఒక్కనే కొట్టాను, రెండు గెలలు కొట్టాను. ఈ గెల్ల కొట్ట పెద్ద గొప్ప విషయం. కొంతమంది అది ఎన్నో గెలలు దింపుతారు, కాకపోతే ఇది నా నిజాయితీకి ప్రతిరూపం ఈ తాటికాయలు. చెప్పేది ఏంటంటే తాటికాయలన్నీ ఒక్కొక్కటి కోసుకుని తినకూడదు, మొత్తం ఒకేసారిగా అన్నీ కోసుకుని మన ఒక్కరిని కడుపారి తినొచ్చు. మీకు కావాలంటే వచ్చి తాటికాయలు ఈ మే నెలలోనే మొదటి వారిగా మొదటి వారం దాకే ఉంటాయి. తర్వాత వడగాలి దెబ్బకి కాయలు ముదిరిపోతాయి, బాగుండవు. ఇది మీకు చెప్తున్నాను. ముందు మన కాయలు కోసుకుని తిన్నాం, ఎంత రుచిగా ఉందో చెప్తాము. Okay, watching video. మొత్తానికి మనం తాటికాయలు కొట్టేసాము. మనం తాటికాయలు కొట్టాము. ఒకసారి ఎట్టుందో రుచి చూద్దాం. కాబట్టి స్టాండ్ లేకపోవటం వల్ల కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వద్దు. తాటికాయలు తినేది మాత్రం చూడండి, మరి ఏ కాయ చూడవద్దు. ఓకే, మొదటి కాయ తింటున్నాను. మూడు మూడుగా మూడు మూడు కాయలు ఉండేది కాయ, తాటికాయ. ఎట్టుందో రుచిగా ఉందో చూద్దాం. ఓకే, మొత్తం కాయ చాలా రుచిగా ఉంది. అదే ఎండాకాలం తాటికాయ తింటే ఒళ్ళు చాలా బాగున్నది. మా రక్త కణాలు పెరిగితే చాలా మంచి ఔషధాలు ఉంటాయి. తాటి ముంజలు తింటే మందు ఇసుక అలాంటివి ఏం తాగకండి ప్లీజ్. ఎండాకాలం మజ్జిగ కంపల్సరీ తాగండి, మజ్జిగ కొబ్బరి నీళ్ళు అన్నీ కంపల్సరీ తాగండి. ముంజకాయలు మాత్రం తినండి. ఓకే, కాయ అయితే చాలా రుచిగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. వీడియో అయితే కంటిన్యూ చేసి చూస్తూ బాగా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు ఇంకా వన్ ల్యాక్ వ్యూస్ పెరిగేటట్టుగా మీ చేతుల్లో ఉంది సబ్స్క్రైబర్లు. ఎందుకంటే తాటి ముందు చాలా రుచిగా ఉంది కాబట్టి మా ఫ్రెండ్ చెప్పమంటే తీయమంటే నేను తీశాను, చాలా బాగుంది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్యాన్సర్ మాత్రం కంపల్సరీ కొట్టండి. Thank you. Video చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మీ Madhu jackson.